Welcome to my channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే తొమ్మిదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి, అనంతపురం, v. కోట, వడ్డిపల్లి, చింతామణి, కోలార్, పలమనేరు వీటి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక టమోటా ధరలు ఈ విధంగా ఉన్నాయి. ఇక నిన్నటికంటే పెరిగాయా, లేకుంటే నిన్నటికంటే తగ్గాయా, లేక నిన్నలాగే ఉన్నాయా అయితే మనం పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మదనపల్లి దిగుమతి చూసుకుంటే ఇక్కడైతే నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే చాలా ఒక ట్వంటీ పర్సెంట్ అయితే దిగుమతి తగ్గడం జరిగింది. బయట రాష్ట్రాల బండ్లు చూసుకుంటే ఈరోజు అయితే ఐదు బండ్ల వరకు అయితే మదనపల్లి మార్కెట్లోకి వచ్చాయి. ఇంతవరకు అయితే అవి అయితే ఇంతవరకు ఎవరైతే తీసుకోవడం లేదని సమాచారం అందింది. ఇక అవి చూసుకుంటే ఇక మదనపల్లి టమాటా ధరలు చూసుకుంటే ఇక నిన్నటికంటే పెరిగిందా తగ్గిందో చూసుకుంటే ముందుగా అయితే గోళీలు చూసుకుంటే ఇవి యాభై రూపాయల నుంచి మొదలై నూరు నూట యాభై రూపాయల వరకు అయితే ఈ చిన్న కాయలు, పొడికాయలు, జ్యూస్ కాయలు ఇవి యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, మీ సెకండ్ క్వాలిటీ మీడియాలు, మిక్సింగ్లు ఇవన్నీ కలిపి చూసుకుంటే ఇవి రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ మీడియాలు, మిక్సింగ్లు అన్నీ రెండు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇక క్లాస్ చూసుకుంటే క్వాలిటీ సరుకులు, క్లాస్ సరుకులు చూసుకుంటే ఇవి నాలుగు వందల యాభై రూపాయల నుంచి మొదలై ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు అయితే మదనపల్లి టమాటో ధరలు నాలుగు వందల యాభై నుంచి ఆరు వందల యాభై వరకు అయితే క్లాస్ సరుకు పలికింది. ఇక్కడైతే ఇరవై ఆరు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి కాబట్టి ఈ ధరలు వెళ్ళాయి. ఇక మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు అయితే ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే ఒక మార్కెట్లో అయితే టాప్ రేట్ పలికింది. ఇక నిన్నటికంటే చూసుకుంటే ఈరోజు అయితే మదనపల్లిలో యాభై రూపాయలు అయితే ధర పెరగడం జరిగింది. ఇక అనంతపురం, v. కోట, వడ్డిపల్లి, చింతామణి, కోలారు, పలమనేరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ వాళ్ళు ఇచ్చిన సమాచారం చూసుకుంటే నేనైతే ఇక్కడ వెళ్ళడం లేదు కాబట్టి వాళ్ళకి నేను కాల్ చేసి కనుక్కున్నాను ఏం ధరలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి, నిన్నటికంటే పెరిగిందా తగ్గిందా చూసుకుంటే వాళ్ళు ఇచ్చిన సమాచారం చూసుకుంటే ఇక్కడ ఇక్కడంతా చిన్న బాక్సులు పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి, పెద్ద బాక్సులు ఉండవు. పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇచ్చిన సమాచారం చూసుకుంటే ముందుగా అనంతపురం చూసుకుంటే ఇక్కడ వచ్చి ఈ పొడికాయలు, ఈ జ్యూస్ కాయలు ఇవి మినహాయిస్తే ఒక రకంగా సెకండ్ క్వాలిటీ క్లాస్ కాయలు, క్వాలిటీ సరుకులు ఇవన్నీ కలిపి చూసుకుంటే అనంతపురంలో నూట యాభై రూపాయల నుంచి ప్రారంభ ధర రెండు వందలు, రెండు వందల యాభై రూపాయల వరకు అయితే అనంతపురంలో పలకడం జరిగింది. చిన్న బాక్సు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే. నిన్నటికంటే పోల్చుకుంటే అనంతపురంలో సేమ్ నిన్న సరు దిగుమతి నిన్న సారీ నిన్న ధరలే వెళ్ళాయి. ఇక v. కోట చూసుకుంటే ఇక్కడ రెండు ప్రారంభ ధర రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే వీకోటలో టమోటా ధరలు వెళ్ళాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే వీకోటలో అయితే ఇరవై రూపాయలు అయితే పెరగడం జరిగింది. ఇక వడ్డిపల్లి చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే వడ్డిపల్లిలో చిన్న బాక్స్ వెళ్ళడం జరిగింది. నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే వడ్డిపల్లిలో వచ్చి యాభై రూపాయలు అయితే ధర తగ్గడం జరిగింది. ఇక చింతామణి చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల తొంభై రూపాయల వరకు అయితే చింతామణిలో పదహైదు కేజీల బాక్స్ వెళ్ళడం జరిగింది. నూట యాభై రూపాయల నుంచి రెండు వందల తొంభై రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగింది. ఇంచుమించుగా అయితే చింతామణిలో కూడా నిన్న ధరలే వెళ్ళాయి. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభ ధర రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే ఈ కోలార్లో నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ధరలు వెళ్ళాయి. ఇక సేమ్ నిన్నలాగే కోలార్ ధరలు కూడా నిన్నలాగే వెళ్ళడం జరిగింది. ఇక పలమనేరు చూసుకుంటే ఇక్కడ ప్రారంభ ధర రెండు వందల నుంచి మొదలై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల అరవై రూపాయల వరకు అయితే పలమనేరులు వెళ్ళాయి. ఇక్కడ కూడా సేమ్ నిన్నలాగే పెరిగే నిన్నలాగే ధరలు వెళ్ళాయి. రెండు వందల నుంచి మూడు వందల అరవై వరకు అయితే పలమనేరు పలికింది. ఇక మొత్తం టోటల్గా చూసుకుంటే మదనపల్లి ఇరవై ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పలికింది. క్లాస్ చూసుకుంటే నాలుగు యాభై నుంచి ఆరు యాభై వరకు పలకడం జరిగింది. అనంతపురం నూట యాభై నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు, v. కోట చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల ఇరవై వరకు, వడ్డిపల్లి నూట యాభై నుంచి మూడు యాభై వరకు, చింతామణి రెండు వందల నుంచి రెండు వందల తొంభై రూపాయల వరకు, కోలార్ నూట యాభై నుంచి మూడు వందల వరకు, పలమనేరు రెండు వందల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే. ఈ సమాచారం అయితే మీకు నచ్చితే, మీకు యూజ్ఫుల్ కనిపిస్తే నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే ఇంకా ఏముండదు. ఇక నెక్స్ట్ రేపు అయితే ఈ ధరలు నిన్న కంటే ఇలాగే ఉన్నాయా లేక సేమ్ పెరిగాయా, నిన్న ధరలాగే ఉన్నాయా అయితే రేపు నా వీడియో అన్నీ యాక్షన్ అంతా అయిపోయినాక అప్లోడ్ చేస్తాను. ఇక నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.